తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma Gold Company.
నమస్తే, welcome to Suman T V. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు జ్యోతిష వాస్తు శాస్త్రంలో మొట్టమొదటిసారిగా పట్టా తీసుకున్న తొలి తెలుగు మహిళా పంచాంగకర్త, మహా ఉపాధ్యాయులు Dr Edupuganti Padmaja Rani గారు ఉన్నారు. అమ్మతో మాట్లాడదాం. క్రోధినామ సంవత్సరంలో అసలు పన్నెండు రాశుల వారికి ఏ విధంగా ఉంటుంది, ఈ విషయాలు కూడా మనం అడిగి తెలుసుకుందాం. అమ్మతో మనం మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్కారం.
మరి ఈ క్రోధినామ సంవత్సరంలో అసలు వృశ్చిక రాశి వారికి ఏ విధంగా ఉంటుంది, అలానే ఈ రాశి వారికి సంబంధించిన ఆదాయం కానీ వ్యయం, రాజపూజ్య, అవమానం గురించి తెలియచండి.
ముందుగా మనం ఈ రాశి ఫలితాలు తెలుసుకునేటప్పుడు కూడా కొన్ని కొన్ని ముఖ్యమైన విషయాలు కూడా ఇక్కడ మనం తెలుసుకోవాలి. మొట్టమొదటిగా ఏంటంటే ఈ రాశి ఫలితాలు అనేటప్పుడు గ్రహ సంచారం ఎలా ఉంది, ఎందుకంటే ఇది గోచార ఫలితాలు ఇవి కాబట్టి గ్రహ సంచారం ఎలా ఉందన్నది ప్రతి రాశి మనం తెలుసుకుంటాం. రెండోది వచ్చేటప్పటికి ప్రతి వ్యక్తికి జన్మ జాతకం అని ఒకటి ఉంటుంది. అంటే పుట్టినప్పుడు జాతకం వేయిస్తారు, దాన్ని బట్టి వాళ్ళకి ఏ దశలు నడుస్తున్నాయి, అంతర్దశలు నడుస్తున్నాయి, అది ప్రధానంగా సాగుతూ ఉంటుంది. చాలామంది వే వేసుకునే ఉంటారు కాబట్టి దాన్ని బట్టి ఏదన్నా అంటే నడిచే దశలు ఏంటి, అంతర్దశలు ఏంటి అన్నవి చూసుకుంటూ పెడతారు. అది మాత్రమే కాకుండా ఈ గోచారాన్ని సంవత్సరం సంవత్సరం కలిపి చూసుకోవాలి. కానీ కేవలం గోచార ఫలితాలు బట్టే నామ నక్షత్రాలు బట్టి కానీ, అంటే గోచార ఫలితాలు ఎలా చూసుకుంటారు చాలామంది, వాళ్ళ నక్షత్రం తెలుసో లేకపోతే నామ నక్షత్రం ప్రకారమో రాశి ఫలితాలు తెలుసుకుందాం అని అనుకుంటారు. ఆ తెలుసుకునే ముందు వాళ్ళ అసలైన జాతకాన్ని కూడా కలిపి చూసుకున్నప్పుడు ఫలితాలు బాగుంటాయి. ఎందుకంటే ఇది కామన్గా చెప్పేది కదా. అలా కాకుండా కేవలం ఈ గోచార రీత్యా ఫలితాలను మాత్రమే చూసుకొని ప్రధానమైన నడిచే దశ అంతర్దశలని చూసుకోకపోతే కరెక్ట్ కాదు. ఎందుకంటే అది చూసుకున్నప్పుడు ఆ నడిచే దశలు అంతర్దశలు బాగుండి అన్ని రకాలుగా బాగున్నప్పుడు ఇందులో ఏదైనా చిన్నపాటి అశుభ ఫలాలు ఉన్నప్పటికీ కూడా దీన్ని ఓవర్కమ్ చేసేయచ్చు, చిన్న చిన్న పరిహారాలు చెప్తాం కాబట్టి. అంతేగాని ప్రధానమైనది చూసుకోకుండా దీంట్లో ఉన్నవి చూసి కంగారు పడి అంటే అమ్మ మాకు ఏలినాటి శనో లేకపోతే అష్టమ శని అలా కంగారు పడ పడవలసిన అవసరం లేదు. ఎందుకంటే ఈ గోచారరీత్యా ఫలితాల బట్టి మనం చేసే పరిహారాలు శ్లోకాల రూపంలోనో ఏదో చిన్న చిన్నవి చేసుకోగలం. ప్రధానమైన జాతకంలో ఏ రకమైన సమస్య లేనప్పుడు దీని గురించి అంతగా చింతించక్కర్లా ఏ రాశి వాళ్ళకైనా అన్నది కూడా ప్రధానంగా అందరూ గుర్తుపెట్టుకోవాలి. అంటే ఇదే కాదు ప్రధానం, వాళ్ళ జాతక చక్రాన్ని కూడా కలిపి చూసుకోవాలి, అప్పుడే దాని యొక్క ఫలితాలను మనం అన్వయించుకోవాలి అన్నది కూడా ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఈ సంవత్సరం వృశ్చిక రాశి వాళ్ళకి ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం నాలుగు, అవమానం అనేది ఐదు ఉంది. అంటే ఆదాయం కంటే వ్యయం అధికంగా ఉంది కాబట్టి ఆ వ్యయాన్ని దుర్వ్యయం కాకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. వీలైనంత వరకు స్థలాల వైపు అలాగే ఏదైనా గృహాల వైపు వీళ్ళు పెట్టుకున్నట్లయితే మంచిది. అక్కడ కూడా ఆ కొనుగోలు సందర్భంలో మోసపోకుండా వీలైనంత వరకు మనం అనుకున్నట్టుగా చింతామణి గృహంతస శ్రీమన్నగర నాయక కానీ లేకపోతే వరాహాయ ధర్మోద్ధారకాయ త్రివిక్రమాయ మహానే శ్లోకాన్ని కానీ బాగా పఠించి ప్రతినిత్యం అనేక సార్లు ముందుకు వెళ్ళినట్లయితే ఈ యొక్క వ్యయం దుర్వ్యయం కాకుండా ఉంటుంది అన్నది ఒకటి. ఇక రెండోది ఏంటంటే దాంతోపాటుగా రాజపూజ్యం కంటే అవమానం అనేది ఎక్కువగా ఉంది కాబట్టి వీళ్ళంతవరకు అందరిలో దైవాన్ని దర్శించుకుంటూ సుమంతో సుమంతో శ్రీ కార్తవీర్యార్జునాయన అనే శ్లోకాన్ని పఠిస్తూ ఆర్థికమైన అంశాల్లోనూ ఆరోగ్యపరమైన విషయాల్లోనూ ప్రయోజనాన్ని పొందుతూ ముందుకు వెళ్ళడం అనేది చేసుకోవాలి. ఇక ఈ సంవత్సరం ప్రారంభం నుంచి వీళ్ళకి మేషరాశిలో గురుడు ఉండడం జరుగుతుంది. అది కూడా గురుడు షష్ఠ స్థానంలో ఉండడం వల్ల శత్రువులు వీళ్ళని ఇబ్బంది పెట్టడానికి, పోటీదారులు ఇబ్బంది పెట్టడానికి చేసే ప్రయత్నాల్లో వీళ్ళు కష్టం మీద ఫలితాన్ని సాధిస్తారు. అంటే వాళ్ళు చేసే క్రియేట్ చేసే అంటే వాళ్ళు చేసే సమస్యల వల్ల వీళ్ళు తప్పనిసరిగా నైపుణ్యాలను పెంచుకుంటూ చక్కగా కొత్త నైపుణ్యాలతో ముందుకెళ్ళగలుగుతారు మొదటిది. ఇక దాంతోపాటుగా వృత్తిలో బాధ్యతలు అధికంగా ఉంటాయి, శ్రమ ఎక్కువగా ఉంటుంది, దానికి తగినంత గౌరవం అనేది లభిస్తుంది. అయినప్పటికీ కూడా ఖర్చులు అనేవి చాలా తీవ్ర స్థాయిలో ఉండడం, ప్రయాణాలు అనేవి ఎక్కువగా ఉండడం, లేకపోతే ఆ ఖర్చుల్ని తట్టుకోలేని పరిస్థితిలో వీళ్ళు ఉండడం అనేది, దానివల్ల కొంచెం ఘర్షణాత్మకమైన వాతావరణం అనేది వీళ్ళు ఇది చూడడం అనేది, నిద్ర లేమి అనే విషయంలోనూ ఆరోగ్యపరమైన అంశాల్లోనూ నిద్రకు సంబంధించి ఇలాంటి వాటికి ఆస్కారం ఉన్నప్పటికీ కుటుంబ వాతావరణం అనుకూలంగా ఉంటుంది, కుటుంబ వ్యక్తుల సహకారం బాగుంటుంది, ఆర్థికంగా కూడా అనుకూలంగానే ఉంటుంది. కానీ ఎప్పుడైతే ఈ గురుడు వృషభ రాశిలో, అది కూడా సప్తమ స్థానంలో, అది కూడా శత్రుక్షేత్రంలో ఉండడం బట్టి, అది కూడా సెవెంత్ ప్లేస్ అవ్వడం వల్ల సామాజిక సంబంధాల విషయంలో ఘర్షణాత్మకంగా ఉంటుంది. అంటే సామాజిక వ్యవహారాలు కానీ, భాగస్వామి వ్యవహారాలు కానీ, భాగస్వామితో కానీ, లేకపోతే వీటికి సంబంధించిన విషయాలు కొంత అనుకూలత అనేది విషయంలో ఘర్షణతో కూడిన అనుకూలత అనేది వీళ్ళకి లభిస్తుంది అని మనం అనుకోవచ్చు. అలాగే లాభాలు కూడా, లాభాల కోసం వీళ్ళు చేసే ప్రయత్నాల వల్ల ఇతరుల ఇతరులు వీళ్ళని వీళ్ళ గౌరవం తగ్గే అవకాశం ఉంది. అంటే లాభం కోసం కొంచెం ఎక్కువ కష్టపడడం, వీటి వల్ల కష్టం మీద లాభాన్ని వీళ్ళు సంపాదించగలగడం, దానివల్ల చేసే ప్రయత్నాల వల్ల గౌరవం తగ్గడం, ఇలాంటి వాటికి ఆస్కారం అనేది ఒకటి. ఇక రెండోది ఏంటంటే వీళ్ళ ప్రవర్తన న్యాయబద్ధంగానే ఉన్నప్పటికీ కూడా వీళ్ళకి ఇతరులు వాళ్ళ స్వార్థంతో సహకరించడం తగ్గిస్తారు, అది కూడా ఉంటుంది. అంటే వీళ్ళకి న్యాయబద్ధంగానే ఉన్నప్పటికీ ఇతరుల స్వార్థం వల్ల వీళ్ళకి సహకారం అనేది అవసరమైన సమయంలో తగ్గుతుంది. రెండోది ఏంటంటే వీళ్ళల్లోని స్వార్థాన్ని గుర్తించి, అంటే సేవకుల దగ్గర నుంచి కానీ ఏదైనా సహకారాన్ని కానీ వీళ్ళు ఇతరుల దగ్గర నుంచి ఆశించినప్పుడు వీళ్ళల్లో స్వార్థాన్ని గమనించి అవతల వాడు వీళ్ళకి దూరం అయ్యే అవకాశం కూడా ఉంది. కాబట్టి ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని వీళ్ళెంతవరకు స్వార్థ రహితంగా, అంటే అవతల వాళ్ళకి ఆ భావన కలగకుండా వీళ్ళు ప్రవర్తించినట్లయితే వీళ్ళకి అన్ని విధాలా క్షేమదాయకంగా ఉంటుంది. అలాగే శని భగవానుడు ఎప్పుడైతే చతుర్థ స్థానంలో ఉండడం జరిగిందో దీనివల్ల తప్పనిసరిగా గృహ వాతావరణం లేకపోతే అంటే అర్ధాష్టమ శని అనేది ఒకటి ఎడుతుంది. ముఖ్యంగా అర్ధాష్టమ శని వల్ల అది కూడా స్వక్షేత్రమే అయినప్పటికీ కూడా పెద్ద స్థాయిలో ఇబ్బందులు లేకపోయినా గృహ వాహన విద్య, ఆహార మొదలైన విషయాల్లో వీళ్ళకి కొంత ఆటంకాలు అనేవి ఏర్పడతాయి. అంటే సమయానికి ఆహార స్వీకరణ కానీ, లేకపోతే సరైన సౌఖ్యాలు తగ్గడం కానీ, అలాంటి వాటిలలో కొంత వీళ్ళు రాజీ పడవలసిన అవసరం లాంటిది అనుకోవచ్చు. అలాగే రోగనిరోధక శక్తిని పెంచుకోవాలి. రుణాలు ఏమన్నా గనక ఉన్నట్లయితే అంటే అవి వీలైనంత త్వరగా తీర్చేసుకొని ఫ్రీ అయిపోవడం మంచిది. లేకపోతే ఏముందంటే దానివల్ల భారం అనేది పెరగడం, అప్పుల భారం లాంటి దానికి అవకాశం ఉంది. అలాగే రోగనిరోధక శక్తితో పాటు ఆరోగ్యం మీద ఖచ్చితంగా శ్రద్ధ తీసుకోవాలి. అది వ్యాయామ ప్రాణాయామాలు కానీ, లేకపోతే అన్నిట్లోనూ బద్ధకం లేకుండా, అలసత్వం లేకుండా, ఖచ్చితంగా ఎప్పుడు పనులు అప్పుడు చేసేసుకుంటూ పర్లేదులే మనం ఇప్పుడు చేసుకుందాం అని పోస్ట్ పోన్ చేయకుండా జాగ్రత్తలు తీసుకుంటూ వీళ్ళు ముందుకు వెళ్ళవలసిన అవసరం ఉంది. వ్యక్తిగత గౌరవాన్ని పెంచుకోవలసిన ఆస్కారం లాంటిది. వృత్తిలో వీళ్ళు ఎంత చేసినప్పటికీ కూడా పై అధికారులు కానీ వాళ్ళ పై వాళ్ళు కానీ వాళ్ళు ఆశించిన స్థాయిలో లేదు అన్నట్టుగానో, లేకపోతే దానివల్ల వీళ్ళని ఇబ్బంది పెట్టే పరిస్థితుల్లో వీళ్ళు భావించడం, అంటే వృత్తిపరంగా శ్రమ, ఒత్తిడి, ఆశించిన ఫలితాలు తక్కువగా ఉండడం, గౌరవం ఉన్నప్పటికీ కూడా అధికారులు వీళ్ళ విషయంలో ఆశించిన స్థాయిలో ఇంకా లేదు అన్న భావన అవతల వాళ్ళకి ఏర్పడే అవకాశాలు లాంటివన్నీ ఉన్నాయి. కాబట్టి ఇది అర్ధాష్టమ శని దోష ప్రభావం కాబట్టి వీళ్ళెంతవరకు ఆ విషయంలో కొంత శనికి సంబంధించిన పరిహారాలు పాటిస్తూ ముందుకు వెళ్ళవలసిన ఆస్కారం అయితే వీళ్ళకి ఖచ్చితంగా ఉంది. దాంతోపాటుగా రాహుకేతువులు ఎప్పుడైతే పంచమ లాభస్థానాల్లో ఉన్నారో లాభాలు వచ్చినా వాటిని ఉపయోగించుకునే విషయంలో కూడా వీళ్ళకి వైరాగ్యాలు ఏర్పడతాయి. అంటే లాభాలు ఏర్పడతాయి, మిత్రులు సహకరిస్తారు, మిత్రులు కొత్త కొత్త అవకాశాలు క్రియేట్ చేస్తారు. అయినప్పటికీ వీళ్ళకి ఆ రకమైన ఘర్షణాత్మకమైన ధోరణి, దాని మీద ఆసక్తి లేకపోవడం లాంటిది. వీళ్ళ ఆలోచనలు బాగుంటాయి. వీళ్ళకి సంతానంతో ఉంటే సంతానంతో కూడా కొంత కొద్దిగా విభేదాలు లాంటివి, ప్రయాణాలు ఎక్కువగా ఉంటాయి, కొత్త ప్రదేశాలు సందర్శించడం ఇలాంటి వాటికి ఆస్కారం ఉంది. కాబట్టి వీలైనంత వరకు అర్ధాష్టమ శనికి సంబంధించిన దోష పరిహారాలు చేసుకుంటూ ప్రత్యేక పరిహారంగా నెల నెల వచ్చే అనఘావ్రతం అనేది ఒకటి ఉంటుంది. అనఘావ్రతం అనేది ఒకటి చేసుకుంటూ దాంతోపాటుగా వీళ్ళు ఈ యొక్క శ్రీ దత్తాత్రేయుడి యొక్క స్తోత్రాలు, శ్రీదత్త శరణమమ్మ అనేది ఉదయం ఐదు టు ఆరు, సాయంత్రం ఆరు టు ఏడు మధ్య చేసుకోవడం, ఇవన్నీ చేసుకోవడం బట్టి ఈ రకమైన సమస్యల్ని అధిగమించవచ్చు. జన్మజాతకంలో నడుస్తున్న దశల్ని, అంతర్దశల్ని కూడా పరిగణలోకి తీసుకొని దాంతో ఇది కలిపి చూసుకొని తగిన పరిహారాలను పాటిస్తూ ముందుకు వెళ్ళడం చాలా మంచిది.
పరిహారం చాలా చక్కగా తెలియజేశారండి, ధన్యవాదాలు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.